హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? చూడండి, నేను ఈరోజు బెబ్బర్లతోటి పప్పు చేసుకుంటున్నాను. ఇట్లా బెబ్బర్లు ఒక గ్లాసు తీసుకొని మనం మంచిగా వేంపుకోవాలి. వేంపుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పప్పు చేసుకున్నాం అనుకో, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో అట్లాగే మునక్కాయలు వేసి, మామిడికాయలు మునక్కాయలు వేసి పప్పు చేసుకున్నాం అనుకో, బెబ్బరి పప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. మనం ఎప్పుడు గుగ్గిళ్ళు వేసుకుంటుంటాం కదా ఉడకబెట్టుకొని, అలా కాకుండా ఇలా పప్పు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇదిగో ఇలా కలుపుకోవాలి. మంచిగా పండుగ వేంపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, పచ్చి పచ్చి ఉంటుంది లేకపోతే. ఇలా మంచిగా వేంపుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అయితే ఇవి మేము బెబ్బర్లు అంటాము, మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. ఇలా బెబ్బరి పప్పు అసలు ఇది గుగ్గిళ్ళు లాగా వేసుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. వేసుకొని నేను పెట్టినా కదా ఒక వీడియో, గుగ్గిళ్ళ లాగా వేసుకొని పొయ్యి పెట్టుకున్న సూపర్ టేస్ట్ ఉంటాయి. అట్లాగైనా కాకపోతే మనకు పప్పులాగా చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటాయి. ఇదిగో వేంపుకొని ఇట్లా కొంచెం ఆరాలి, బాగా కాలుతున్నాయి. ఇలా కూడా తినొచ్చు టైంపాస్ కానప్పుడు. ఇలా కూడా కారము ఆయిల్ కారం వేసుకొని కూడా ఇట్లా ఫ్రై చేసుకొని కూడా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం బాగా కాలుతుంది, ఇప్పుడే తీసిన కదా, కొంచెం ఒక పది నిమిషాలు అయినాక మనం మిక్సీ పట్టుకొని పప్పు చేసుకుందాం. చూడండి, ఇట్లా మిక్సీ గిన్నెలు వేసుకొని ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని మనం పప్పు వేసుకుందాం. చూడండి, ఇట్లా పొట్టు లేకుండా ఇట్లా కడుగు కడుక్కొని పెట్టుకొని మనం కొంచెం ఇది పొంగకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాం. అట్లే ఒక స్పూను కొంచెం పసుపు వేసుకొని మనం పప్పు ఉడకబెట్టుకుందాం. ఇదిగో ఇట్లా మనం పప్పు ఉడకబెట్టుకున్నాం. పప్పు ఉడికిన తర్వాత మనం పెసరపప్పు, ఇవి బెబ్బర్లు కదా, మనం పొయ్యి పెట్టుకుందాం. ఒక మూడు స్పూన్ల నూనె వేసుకొని ఇట్లా మూడు స్పూన్ల నూనె వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని, మనం ఎప్పుడు ఒకేలాగా పప్పు వేసుకోవడం కన్నా ఇట్లా వెరైటీగా వేసుకున్నాం అనుకో టేస్ట్ కూడా మనకు నచ్చుతుంది. ఎప్పుడో ఒకసారి వేసుకుంటున్నాం కదా, బాగా తినాలని ఇష్టం ఉంటుంది. అట్లని ఇదిగో ఎల్లిగడ్డ కొంచెం కచ్చపిచ్చగా దంచుకోవాలి, మొత్తం కాదు, మామూలుగా ఇట్లా దంచుకొని మనం ఇట్లా నూనెలో వేసుకున్నాం. ఇట్లా జీలకర్ర వేసుకొని ఎల్లిగడ్డ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇట్లా పసుపు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకొని మునక్కాయలు వేసుకున్నాం. మునక్కాయలు వేసుకొని చూడండి ఇట్లా ఉప్పు వేసుకొని మునక్కాయలని మగ్గించుకుందాము. ఇట్లా మగ్గిన తర్వాత మనం పప్పు వేసుకుందాం.
అట్లాగే ఇవి మామిడికాయ ముక్కలు, కరివేపాకు వేసుకున్నాము. ఇవన్నీ ఒకసారి బాగా మగ్గిన తర్వాత మనం పప్పు వేసుకుందాం. ఇదిగో కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనం పప్పు వేసుకున్నాం. పప్పు వేసుకొని కొద్దిగా కారం వేసుకున్నాం. ఇదిగో కొంచెం కారం వేసుకున్నాం. ఉట్టి కారమే, ఉట్టి కారమే బాగుంటుంది. ఇట్లా మామిడికాయలు, మునక్కాయలు, పెసరపప్పు ఉంది, బొబ్బరిపప్పు ఉంది కదా, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా కొంచెం ఒక పది నిమిషాలు పావు గంట సేపు బాగా మసిలిన తర్వాత ఈ ముక్కలన్నీ ఉడికేస్తాయి. అప్పుడు చూసి దించుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా పప్పు తయారైపోయింది మనకు. బొబ్బరి పప్పు పప్పు బొబ్బరి పప్పుతోటి ఇట్లా ఆఫ్ చేసేసుకొని, మీకు కొత్తిమీర ఉంటే వేసుకోరు, కొత్తిమీర పుదీనా నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.